హాయ్ అండి, నమస్తే. Welcome to SS World Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మామూలు రోజుల్లో కన్నా శుక్రవారం రోజు ఇంకాస్త పని ఎక్కువ ఉంటుంది కదండి మనకి. ఇంకా ఇదైతే Friday vlog అనమాట. ఇంకొంచెం నేను టెంపుల్కి వెళ్ళేది ఇలాంటి పనులుంటే మాత్రం తప్పకుండా కొంచెం ముందు రోజే కొన్ని వర్క్స్ అన్నీ చేసి పెట్టుకుంటాను. దేవుని సామాను తోమి పెట్టేసుకోవడం కావచ్చు, ఇట్లా గడప అలంకరించేసుకోవటం, పైన కడుక్కోవడం, ఇవన్నీ కూడా ముందు రోజు చేసేసుకుంటాను. ఇంకా ఈ ఫ్రైడే అయితే వెళ్ళలేదనమాట. ఇక అదే రోజు అన్నీ చేసుకుంటున్నాను అనమాట. పొద్దున్నే పాప వెళ్ళిపోయాక ఇంకా ఇవన్నీ చేసుకుంటున్నాను. ఇక్కడ వాకిటి ముందర ఇలా అలంకరించుకొని పసుపు కుంకుమ పెట్టుకుంటే భలే బాగా కళగా ఉంటుంది కదండి. ఎర్రమట్టి వేసుకుంటాను ఎక్కువ శాతం, రంగుల కన్నా నేను ఎర్రమట్టి వేసుకుంటాను అనమాట. నాకు అలా వేసుకుంటే చిన్న ముగ్గు అయినా సరే అందంగా అనిపిస్తుంది, చక్కగా ఉంటుంది అనమాట ఇట్లా పెట్టుకుంటే. ఇంక ఇదంతా అయిపోయాక పొయ్యి దగ్గర కూడా ఒకసారి అన్నీ కడిగి పెట్టేసుకున్నాను అనమాట. అంటే నేను పొయ్యి కడగనండి, ఈ గ్లాస్ స్టవ్ మాత్రం కడగను. ఓన్లీ ఆ బర్నల్స్ పైన ఆ ప్లేట్స్ వీటి మాత్రమే కడుగుతాను. అదంతా కూడా స్క్రబ్బర్తో లైట్గా అలా రుద్దేసి, అంటే మెత్తటి పీచుతో రుద్ది క్లాత్తో తుడిచేసుకుంటానమాట. అప్పుడు పొయ్యి కొన్నప్పుడే వాళ్ళు చెప్పారు, అస్తమానం ఇవి కడగకూడదమ్మా అని చెప్పారు. ఇంకా అందుకని కడగట్లేదు. అంతకుముందు స్టీల్ స్టవ్ ఉంటే మాత్రం బాగా కడిగేసేదాన్ని మొత్తము. ఇంక ఇప్పుడైతే తుడుచుకుంటున్నాను. ఇక్కడ ఏం చెప్తున్నానంటే, ఒకళ్ళు కామెంట్ పెట్టారు, ఇది రోజు పూజిస్తారా అని చెప్పి. రోలుకి రోజు పూజించనండి, ఇట్లా ఫ్రైడేస్ మాత్రమే పూజిస్తాను. అలాగే పండుగలప్పుడు అలా కూడా పూజించుకుంటానమాట. కొంచెం పసుపు రాసి బొట్టు పెట్టడమే. ఎలాగో గడప పూజిస్తూ ఉంటాం కదా, ఇంకా అక్కడే ఆ పసుపు కాస్త రాసి ఒక బొట్టు పెట్టుకుంటానమాట. డైలీ అయితే చేయనట్లాగా. ఇంక ఇవన్నీ చేసేసుకొని ఇంకా పూజ అయితే చేసుకుంటున్నాను. ఇవన్నీ బయట నుంచి తీసుకొచ్చుకున్నాను పూలు. ఇంకా మనకి మొన్న మొక్కలు పెట్టాను కానీ ఇంకా రాలేదండి పూలు, ఇంకొంచెం టైం పట్టద్దేమో. పైగా విపరీతమైన ఎండలు, అసలు ఆ ఉన్న మొగ్గలు కూడా ముడుచుకుపోయినట్టు అయిపోతున్నాయి అన్నమాట. ఉక్కపోతలాగుంది ఇప్పుడు. నిజానికి మే నెలలో కాయాల్సిన ఎండలు ఇప్పుడు ఇప్పుడు కాస్తున్నాయి అన్నమాట. మొన్నే కొంచెం జల్లులు పడ్డాయి, కొంచెం చల్లబడినట్టుంది ఇప్పుడు వాతావరణం అయితే. ఇక ప్రసాదంకి అయితే మ్యాంగోసే ఉన్నాయి, అవే పెట్టుకుంటున్నాను దేవుని దగ్గర.
పూజా రూము అంతా కూడా ఒకసారి డీటెయిల్‌గా వీడియో చేయమని చెప్పి అడుగుతా ఉన్నారు. ఇంతకుముందు ఆల్రెడీ దీనికోసం అంటూ నేను వీడియో చేసి పెట్టున్నానండి. పూజా రూమ్ కాస్ట్ అడుగుతున్నారు. ఇది చేయించుకుందనమాట వుడ్ తోటి. ఆల్రెడీ చెప్పున్నాను ఒక వీడియో పెట్టి. అప్పటికే ఆ లింక్ ప్రొవైడ్ పెడుతున్నాను నేను వాళ్ళ కామెంట్ కింద. మళ్ళీ మళ్ళీ అదే కామెంట్ వస్తుందనమాట. ఇదైతే చేయించిందనమాట. వుడ్ తోటే చేయించుకున్నాను నేను. నేను కూడా ఇట్లాగే నెట్‌లో ఆన్‌లైన్‌లో చూసి ఇట్లా కావాలి అని చెప్పి చేయించుకున్నాను. సింపుల్‌గా కొన్నే పెట్టుకునే ఉద్దేశంతో ఒక 3 పటాలు పెట్టుకొని ముందర చిన్న విగ్రహాలు పెట్టుకునేలాగే ఏర్పాటు చేసుకున్నాననమాట. పటాలు కూడా నాకు ఇట్లా పాత కాలంలో ఉండేలాగా తీసుకున్నానండి. అలా అయితే నాకు స్వాములు ముఖ కవళికలు అవన్నీ బాగా కనిపిస్తాయని చెప్పి అవే ఎంచుకున్నాను నేను. ఇంకా అక్కడ పూజ అది చేసేసుకున్నాక ఇక్కడ గుమ్మంకి ఎదురుగా చిన్న గణపయ్యని పెట్టుకో ఉంటాను కదా! ఇక్కడ కూడా ధూపం అది వేసేసుకుంటున్నాను. ఆ పూలన్నీ కూడా మార్చుకుంటున్నానండి. ఇవి రోజు ఏం తీయను. కొంచెం అవి పాడవుతున్నాయి అన్నప్పుడే తీస్తాను. ఆ ఫ్లవర్స్ నీట్‌గా ఉంటే అలాగే ఉంచేస్తాను. నీట్‌గానే ఉంటాయి. ఎక్కువ రోజులు వాటర్‌లో వేసి పెడతాం కదా! నీట్‌గానే ఉంటాయన్నమాట. ఇంకా అలాగే ఈ గణేషుని ఎక్కడ తీసుకున్నారని అడుగుతున్నారు. అది హైదరాబాద్‌కి వెళ్ళినప్పుడు అక్కడ శిల్పారామంలో తీసుకున్నానండి. చూడగానే బాగా నచ్చింది నాకు అట్లాగా. ఇంకా తీసుకున్నాననమాట అప్పుడు. 25 28 పడిందండి అది. బాగానే వెయిట్ బావుంటది. ఇత్తడి విగ్రహమే అనమాట. ఈ పూలు నాకొక 3, 4 రోజుల పాటు ఫ్రెష్‌గా అలాగే ఉంటాయి వాటర్‌లో. ఇంకా అలాగే ఇక్కడ ఈశాన్యం మూలలో చిన్ని గణపయ్యని పెట్టుకుంటానండి. చాలా చిన్న గణపయ్య అనమాట. ఇదిగోండి పంచలోహాల గణపయ్య. తిరుపతిలో తీసుకున్నానండి. ఆ రోజుల్లో ఇంత చిన్న గణపయ్యని తీసుకోవడానికి చాలా ఆలోచించాను. అంటే విగ్రహాలు పెట్టుకోవాలంటే కొంచెం భయం ఉండేది కదా మనకి. ఇక ఈ చిన్న బుజ్జి గణపయ్య ఏం కాదని చెప్పేసరికి తీసుకున్నాననమాట. అప్పుడు మాకు ఓన్ హౌస్ హైదరాబాద్‌లో చిన్న ఇల్లుండేదండి. ఆ పటాలు పెట్టుకోవడానికి ప్లేసు వీలు పడేది కాదనమాట. కబోర్డ్స్‌లో అలా పెట్టుకునేదాన్ని. ఇక నాకు ఈశాన్యం మూల ఉంటే మంచిదని చెప్పి చెప్తుండేవాళ్ళు కదా! అందుకని చెప్పి అక్కడ ఈశాన్యం కార్నర్‌లో చెక్కతోటి చిన్న చెక్కను అలా కొట్టించుకొని, అక్కడ పళ్ళెంలో ఇట్లాగే బియ్యం పోసేసి, అక్కడ గణపయ్యని పెట్టుకొని కడ్డీలు వెలిగించేదాన్ని. వేరే ప్లేస్‌లో కబోర్డ్‌లో పటాలు పెట్టుకునేదాన్ననమాట. అట్లా నాకిది అలవాటండి ముందు నుంచి కూడా. ఇక్కడికొచ్చేసాక రెంట్ హౌస్‌లో ఉన్నప్పుడు వీలు పడదు కదా! ఇంకా మామూలు పటాల దగ్గరే పెట్టుకునేదాన్ని గణపయ్యని కూడా. ఇక మళ్ళీ మన ఓన్ హౌస్‌లోకొచ్చాక అక్కడ అలా ఏర్పాటు చేసుకున్నాను. నాకలా మంచి ఫీలింగ్‌గా అనిపిస్తది. ఇంకా అక్కడ ధూపం అది చూపిస్తే కూడా మంచిది కదా! ఇంకా అలాగే ఇప్పుడైతే అక్కడ కడ్డీలు పెట్టట్లేదండి. కర్టెన్స్ అవి ఉన్నాయని చెప్పి ధూపం చూపించేసి ముందు పక్క గణపయ్య దగ్గర పెట్టేస్తున్నాను. ఇక పూజంతా అయిపోయిందండి. ఇంకా వంట అది చేస్తున్నానిక్కడ.
ఇక్కడ నేను మైక్ పెట్టుకొని మాట్లాడుతున్నాను గదండీ! అవి కొంచెం కొన్ని అటు ఇటు అయ్యాయనమాట ఆ క్లిప్పింగ్స్ అన్నీ కూడా. ఇక అందుకని మొత్తం మ్యూట్ చేసేసి వాయిస్ ఇస్తున్నాను ఇవాళ. ఇక్కడైతే బియ్యం కడిగిన నీళ్ళు జాగ్రత్త చేసి పెట్టుకుంటున్నాను. అయితే నేను ఒకటి అడగాలనుకుంటున్నానండి. అంటే ఇట్లా వాయిస్ ఇస్తే బాగుందా మీకు? డైరెక్ట్‌గా మాట్లాడుతుంటే నచ్చుతుందా అనేది నాకు తప్పకుండా కామెంట్స్‌లో చెప్పండి మీ అభిప్రాయాన్ని. అంటే ఇంతకుముందు కూడా ఒక 2 వీడియోస్ చేశాను కదా! డైరెక్ట్‌గా మాట్లాడుతూ. ఎలా నచ్చుతుందనేది తప్పకుండా చెప్తే నేను దాన్ని ఫాలో అవ్వడానికి ప్రయత్నిస్తాను. ఇంకా ముందుగా బియ్యం నీళ్ళైతే జాగ్రత్త చేసి పెట్టుకుంటున్నాను. పైగా మనకి పూలు కాసే మొక్కలొచ్చేసాయి కదా! కొంచెం కేరింగ్ అయితే ఎక్కువ తీసుకుంటున్నాననమాట. అలాగే మందార మొక్కలకి ఎలా కేరింగ్ చెప్పమని చెప్పి ఒక కామెంటొచ్చింది. నేనైతే నాకు పెద్దగా అంతగా తెలీదండి వాటి గురించి. నేను కూడా ఇట్లా బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు నీళ్ళు, ఇట్లా వెజిటబుల్స్ పీల్స్ అవి స్టోర్ చేసి పెట్టి మాత్రమే ఇస్తాను. ఇంక అంతకు మించి ఎక్కువ రెమెడీస్ అయితే నాకు తెలీదు. ఆహ్, ఇంతకుముందు మన ఇంట్లో 2 మందార మొక్కలుండేవి. బాగా పూలు కాసేవి కదా! ఒకసారి ఇట్లాగే వైట్‌గా మొత్తం వచ్చేసి మొగ్గలు అంతా ముడుచుకుపోతే అట్లా ఉంటే, నేను కూడా ఇలాగే వీడియోస్ చూసి ఇంగువ నీళ్ళు ఏదో స్ప్రే చేస్తే పోతాయని చెప్పి చేశాననమాట. అస్సలు ఏమాత్రం పని చేయలేదండి అవి. ఇంక తర్వాత లాస్ట్‌కి మా వారు తోటలో పురుగు మందు కొట్టిస్తుంటారు కదా తోటకి. ఆ లాస్ట్‌లో ఆ ట్యాంక్‌లో కొంచెం ఆ మందులో కొన్ని వాటర్ యాడ్ చేసి స్ప్రే చేపిచ్చారనమాట. అసలు కరెక్ట్‌గా 1 వీక్ 10 డేస్ కల్లా నీట్‌గా వచ్చేసింది మొక్కంతా కూడా. మొత్తం పోయి ఫ్రెష్‌గా కొత్త మొక్కలాగా తయారైందనమాట. అలా చేశానండి. నాకైతే ఇంకా హోమ్ రెమెడీస్ అయి పెద్దగా తెలీదు నాకు కూడా. ఇంక ఇలాగే ఈ బియ్యం నీళ్ళు, పప్పు నీళ్ళు ఇలాంటివి మాత్రం ఇస్తుంటాననమాట మొక్కలకి. తెచ్చినప్పుడు చెట్టుకి ఎన్ని పూలున్నాయో కదా! అవన్నీ అయిపోయినాయనమాట. ఎండిపోయినట్టయినాయి. ఇవన్నీ కట్ చేసేయాలి. కట్ చేస్తే మళ్ళీ చిగుర్లు పెట్టి మొగ్గలొస్తాయి కదా! ఇంకా అవన్నీ కట్ చేయాలి. పైగా చినుకులు కూడా స్టార్ట్ అయ్యాయిలెండి. ఇంకొంచెం మొక్కలు నీట్‌గా వస్తాయి. వాళ్ళ దగ్గర ఎక్కువ పూలుంటాయి గదా! మన దగ్గరకొచ్చేసరికి కొంచెం అన్ని రావు. వాళ్ళు ఇట్లా మొగ్గలు బడ్డింగ్ ఎక్కువ రావడానికి ఏదో స్ప్రే చేస్తారటండి. అందువల్ల నర్సరీలో ఉన్నప్పుడు నిండుగా పూలతో కళకళలాడిపోతా ఉంటాయి మొక్కలు. మనం ఏంటంటే కొంచెం జాగ్రత్తగా కట్ చేసి, ఆ చిగుర్లు వచ్చినప్పుడు మళ్ళీ మనకి మొగ్గలనేవి వస్తాయి ఇక్కడ.
ఇంకా ఇదొచ్చి ఎలిఫెంట్ ఇయర్ ప్లాంట్. ఇది నేను అక్కడ చూశానండి. చాలా బుషీగా భలే బాగుండింది. ఇప్పుడు పెట్టున్నాను చూసారా ఆ స్టిక్కు, అంత హైట్‌లో ఉండిందండి. అది భలే బాగా నచ్చింది. అది ఎంతకిస్తారు అని అడిగాననమాట. తీసేసుకుందామని చెప్పి 2500 చెప్పారనమాట. 2500 చెప్పేసరికి ఇంక ఇది తీసుకున్నాను చిన్నది. ఈ మొక్కయితే మనకి 250 రూపీస్‌కి వచ్చిందండి. చిన్న పాట్‌లో పెట్టున్నారు. స్టిక్ ఒక 200 రూపీస్ అలా పడింది. ఆ 2500 చెప్పారు చూడండి. అదైతే భలే నచ్చిందండి నాకు. చాలా గుబురుగా భలే ఉన్నింది. ఇంకా అంత కాస్ట్ పెట్టి ఎందుకులే అని చెప్పి చిన్నది తీసుకొచ్చుకున్నాను. మనం కూడా అలా గ్రో చేయాలి దాన్ని. ఇంక ఇక్కడైతే ఈ మనీ ప్లాంట్ నేనే పక్కన ఒక చిన్న పాట్‌లో వేసుకో ఉండేదాన్ని కదా! దాన్ని తీసి పెద్ద దానిలో పెట్టాను. ఆ గ్రిల్‌కంతా అల్లిద్దామని చెప్పి. ఎంతైనా వాకిటి ముందర కాస్త పచ్చని మొక్కలుంటే చూడడానికి చాలా బాగా అనిపిస్తది కదండీ! ఇవైతే ఇంకా లుక్ రావట్లేదు. కాస్త ఎదిగి పూలు పూస్తే చూడడానికి బావుంటది. కొంచెం టైం పడతది వీటికింకా. ఇంకా వంట చేసుకోవడానికి వెళ్తున్నాను. ఇంతకుముందు వీడియోలో విజయవాడ వెళ్ళిన వీడియో పెట్టాను కదండీ! అక్కడ అమ్మవారి దర్శనం అంతా బాగానే అయింది. కింద స్వామివారి దర్శనం కూడా బాగా జరిగింది. పైన పానకాల స్వామి దగ్గరే కొంచెం హడావిడిగా చూడనివ్వలేదనమాట. సరిగ్గా నేను చూడలేకపోయాను. లాగేస్తా ఉన్నారు. అంతసేపు మనం కష్టపడిపోయాం కదా! వాళ్ళు సరిగ్గా చూడనివ్వలేదనమాట. మళ్ళీ ఇంకొకసారి ఆ స్వామిని విజిట్ చేసి చూడాలి అనుకుంటున్నాను. చాలా సత్యం గల స్వామండి. ఎందుకంటే నాకొకటే అనిపించింది. మనకి తీపికి సంబంధించిన పదార్థాలుంటే ఎన్ని ఈగలు, దోమలు, చీమలు వస్తాయండి. అస్సలు అంత పెద్ద ఎత్తున అక్కడ పానకం సమర్పిస్తా ఉంటే ఒక్క ఈగ, చీమ ఇవన్నీ లేకపోవడం అవన్నీ చూసి స్వామి సత్యం ఎంతుందో అనిపించిందనమాట. మనం క్లియర్‌గా వింటే స్వామివారు గుట్టకి వేసే సౌండ్ కూడా వినిపిస్తదంటండి. నాకేమనిపించిందంటే ఇట్లాంటి ప్లేసెస్ విజిట్ చేసేటప్పుడు అంటే అకేషనల్‌గా ఉన్నప్పుడు కాకుండా మామూలు రోజుల్లో వెళ్తే ప్రశాంతంగా చూడగలము అనిపించిందనమాట. అంటే మొన్న మేము పోయినప్పుడు ఆషాఢ మాసం, పైగా సాటర్‌డే కదా! ఫుల్లు రష్ అనమాట. అలాంటి డేస్‌లో కాకుండా విడి రోజుల్లో వెళ్తే మనం తృప్తిగా చూడొచ్చు స్వామివారిని అనిపించింది. నెక్స్ట్ టైం ఎప్పుడో ఒకసారి తప్పకుండా వెళ్ళాలి అనుకుంటున్నాను ఇంకొకసారి. చూడాల్సిన ప్లేసెస్ అండి ఇలాంటివన్నీ కూడా మనము. పచ్చడైతే రెడీ అయిపోయింది. డీటెయిల్‌గా నేను షార్ట్ పెడతానులెండి వివరంగా. చిన్న షార్ట్ వదులుతాను. దొండకాయ పచ్చడండి ఇది. దొండకాయి, వేరుశనగ పప్పులు వేసి చేశాను. అలాగే వంకాయ, మామిడికాయ కూర కూడా చేశాననమాట. ఈ దొండకాయ పచ్చడిలో చివర ఉల్లిపాయ వేసి దంచితే పోపు వేయనండి, తిరగబోయననమాట. మళ్ళీ రుచి మారిపోద్ది. పచ్చిఉల్లిపాయ కూడా వేసాననమాట లాస్ట్‌లో. వివరంగా నేను చిన్న వీడియోలో చెప్తానులెండి దాని గురించి. ఇంకా వంకాయ మామిడికాయ కూర దొండకాయ రోటి పచ్చడి చేసుకున్నాం అనమాట ఆ రోజు. ఇంక ఈలోగా మా వారు కూడా లంచ్కి వచ్చేసారు. ఇక్కడ పింక్ కలర్లో లెఫ్ట్ సైడ్ చూస్తున్నారు కదా, అవి పైపులు అండి, వాటర్ పైపులు. ఇంక వీళ్ళిద్దరు వెళ్ళి ఆ కలర్ తీసుకొచ్చారు. ఇంక వేరే ఆప్షన్ లేదట, ఆ కలర్ తెచ్చారు. నాకైతే ఆ కలర్ అస్సలు నచ్చలేదు. ఇక మనకి పైన 3 చోట్ల పైపులు అరేంజ్ చేసుకుంటే కడుక్కోవడానికి ఈజీ ఉంటుందని చెప్పి తెప్పించుకున్నాను అనమాట. అవన్నీ పెట్టించుకోవాలి. ఇక ముందైతే పచ్చడి ఉంటే మాత్రం పచ్చడి తినడానికే ఇష్టపడతానండి నేను. ఇంక ఈ వంకాయ మామిడికాయ కూర ఇవన్నీ ఇంతకుముందు చూపించున్నాను కదా అని చెప్పి డీటెయిల్గా తీయలేదు. చాలా టేస్టీగా రుచిగా ఉండిందండి. వీడియో అయితే వదులుతాను ఇక్కడ. ఇంకా ఇవాల్టి వీడియో ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చుంటే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. Thank you.